జై శ్రీమన్నారాయణ. అందరికీ గోధుమ పిండి వేస్తున్నాను. కొంచెం సాల్ట్, ఒక స్పూన్ షుగర్ ఫ్రీ. పిండి అంతా కలుపుకోవాలి ఒక్కసారి. మామిడి పండు రసం అండి, ఇంట్లోనే తీసిన మామిడి పండు గుజ్జు అంతా గుజ్జు తీసి గ్రైండింగ్ చేశాను. దీన్ని పిండిలో కలుపుకోవాలి.
కొంచెం పెట్టేస్తా.
నీళ్ళకు బదులుగా కొంచెం కొంచెం జ్యూస్ వేసుకుంటూ తడుపుకోవాలి.
మరి ఆంటీకి తీసుకుపోయిందా అది?
ఇలాచీ పౌడర్ మర్చిపోయాను, వేసేస్తుంది. కొంచెం ఇలాచీ పౌడర్ వేసాను. ఇది మరీ మెత్తగా పిసకాల్సిన అవసరం లేదు, చపాతీ పిండిలాగా నొక్కాల్సిన అవసరం లేదు. ఇలా మీద మీద నొక్కుంటే సరిపోతుంది.
చిన్న చిన్నగా ముద్దలు తీసుకుని కొంచెం ఆయిల్ రాసుకొని అరచేతికి ఇట్లా ఉల్లే వేసుకొని పెట్టుకుంటే ఉల్లెలు అయిపోయాయండి. ఇప్పుడు అప్పాలు తాల్చుకుంటాను. కొంచెం పిండి అద్దుకొని ఇంత సరిపోతుందండి. కొంచెం లావుగానే ఉండాలి. అన్నీ చేసి పెట్టాను. ఇప్పుడు ఆయిల్లో వేయించేస్తాను. ముందు ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి తగ్గించి అప్పుడు అప్పాలు వేయించుకోవాలి. ఫ్లేమ్ తగ్గించేసాను. ఒక్కొక్కటి కొంచెం పైకి వచ్చాక ఇంకొకటి వేసుకోవాలి. ఇవి పొంగుతాయండి మంచిగానే.
తొందరగానే వేగిపోతాయి, పూరిలాగే వేగుతాయి. మంచిగా పొంగుకుంటూ వస్తాయి. కొన్ని కొన్ని పొంగవు, ఎప్పుడైనా దాంట్లో ఏదైనా రంధ్రం పడితే పొంగదు. రెడీ అండి మామిడి పండు అప్పాలు. జై శ్రీమన్నారాయణ అందరికీ.